అనేక మంది కేవలం ప్రామిస్ కార్డులో వచ్చే వాక్యాన్ని, క్యాలెండర్లో ఉన్న వాక్యాన్ని, లేకపోతే బైబిల్ని ఏదో లాటరీ తెరిచినట్టుగా ఇలా తెరచి ఏదో ఒక వచనాన్ని తీసుకొని ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడు నన్ను ధైర్యపరిచాడు, ఈ రోజుకి ఈ వాక్యం చాలులే అని తృప్తి చెందిపోతూ ఉంటారు అనేక మంది. కానీ ఈ పద్ధతి ఎంత మాత్రం కూడా దేవుడు మంచిది కాదని చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే అనుదినము కూడా వాక్యాన్ని ధ్యానించేలా నువ్వు ఉండకపోతే ఆ వాక్యం నీ పాదాలకు దీపంలా ఎలా ఉంటుంది? ఒక వ్యక్తి కూడా ఇదే అనుభవం కలిగి ఉన్నాడంట. ఇదే అలవాటు కలిగి ఉండి ఒకరోజు పడుకునే ముందు దేవుడు ఈరోజు నాతో ఏం మాట్లాడతాడో ఒక మాట ధైర్యం తెచ్చుకొని పడుకుందాం అని చెప్పి బైబిల్ అలా తెరిచి ఒక వచనం చదువుకున్నాడంట. ఆ చదువుతున్న వచనంలో ఏముందనంటే, నీవు ఎక్కిన మంచం మీద నుంచి నీవు దిగకుండా నిశ్చయముగా నీవు చచ్చిపోతావు ఈరోజు అని చెప్పి ఆ యొక్క రెండవ రాజుల గ్రంథం మొదటి అధ్యాయం నాలుగో వచనం వచ్చిందంట. ఆ వ్యక్తి ఇంక గుండెల్లో అప్పుడు దాకా ఉన్న సంతోషం కూడా ఉన్నది కూడా ఎగిరిపోయిందంట. ఉన్నది ఎగిరిపోయి ఆ వ్యక్తి చాలా భయానికి గురయ్యాడు. ఆ రోజు రాత్రి ఇంకా ఆ వ్యక్తికి నిద్ర పట్టలేదంట. ఇంకెలా నిద్ర పడుతుంది అంటే, నీ జీవితంలో ఏదైనా ఆశీర్వాదమైన వచనాలు వస్తే అది దేవుడు నీతో మాట్లాడినట్టు, ఏదైనా శాపపూరితమైన వచన వచనాలు వస్తే అంటే అది నీ దేవుడు నీతో మాట్లాడినట్టు కాదా? దేవుడి యొక్క పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన వచనాలు, అనేకమైన సందర్భాలు, అనేక మంది ఆ యొక్క వ్యక్తుల గురించి ఎందుకు రచించాడు, ఎందుకు రాసి ఉంచారని అంటే వారు చేసిన మంచిని బట్టి మనము కూడా ఆ విధంగా జీవించాలని, వారు చేసిన చెడును బట్టి మనం అటువంటి ఆలోచనలు కలిగి ఉంటే, అటువంటి జీవిత విధానాన్ని కలిగి ఉంటే వాటి నుంచి మనం తప్పుపోయి మనం దేవుడి యొక్క శాపాన్ని నుంచి దూరం అవ్వాలని ఆయన మన కోసం ఈ వాక్యాన్ని భద్రపరిచి ఉంచాడు. కాబట్టి ఆ వాక్యాన్ని అనుదినం ధ్యానించే విధంగా నువ్వు ఉండకపోతే నీలో ఆ యొక్క అపవాది చోటు చేసుకొని నిన్ను తప్పు త్రోవ పట్టించి నీలో ఉన్న అనేకమైన దేవుని విలువైన సంగతులను, దేవుని యొక్క విలువైన ఆలోచనలను, దేవుడిచ్చిన జ్ఞానాన్ని నీలోంచి దొంగలించి సౌలు వలె ఒక భ్రష్ట హృదయానికి నిన్ను తీసుకెళ్ళిపోతాడు.